హైదరాబాద్ నగరంలో 1805లో పెద్ద ఎత్తున కలరా వచ్చి వేలాది మంది చనిపోతూ ఉంటే సూరటి అప్పయ్య ముదిరాజ్ ఉజ్జయిని నుంచి వెళ్ళి అమ్మవారిని తీసుకొచ్చి మొట్టమొదటిగా చక్ర విగ్రహాన్ని చేసి అమ్మగారికి బోనం సమర్పించి చెల్లించుకొని హైదరాబాద్ ప్రజానికాన్ని కాపాడమని చెప్పి వేడుకున్నటువంటి మహనీయుడు. వాళ్ళ 7వ తరం ఈరోజు ఈ బోనాల ఉత్సవానికి వాళ్ళు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. గొప్పగా నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకి అభినందన తెలియజేస్తూ, హైదరాబాద్ నగరంలో గోల్కొండలో మొదలైనటువంటి బోనం చివరికి లాల్ దర్వాజా బోనంతో ఎండ్ అవుతుంది. ఈ బోనాల పరంపర మన సంస్కృతి సాంప్రదాయాలను, మన విశ్వాసాన్ని ప్రతిబింబించడమే కాకుండా ప్రతి ఇల్లు కూడా అమ్మవారికి బోనం సమర్పించి పిల్ల జల్ల అందరూ చల్లగా ఉండాలని, మంచి వర్షాలతో పాడి పంటలతో మా ప్రజలు సుఖంగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి వారిని వేడుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈరోజు మా కార్పొరేటర్లు అదేవిధంగా మేమందరం కూడా మొక్కులు చెల్లించుకొని రాబోయే కాలంలో మా భారతీయ జనతా పార్టీ ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేర్చాలని చెప్పి మొక్కులు చెల్లించడం జరిగింది. నమస్కారం.